ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి నైన్ ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
మనలో చాలా మంది పెట్రోల్ బంకుకు వెళ్లి పెట్రోల్ లేదా డీజిల్ పోయించుకుంటాం. కానీ ఎక్కడో డౌట్ వస్తూ ఉంటుంది. మనకు పెట్రోల్ సరిగ్గానే పోస్తున్నారా, మీటర్ సరిగ్గానే ఉందా, ఏదైనా మోసం జరుగుతుందా, ఇలా చాలా అనుమానాలుంటాయి. అదే మనం మహిళలు నిర్వహించే పెట్రోల్ బంకుకు వెళ్తే ఇలాంటి అనుమానాలు పెద్దగా ఉండకపోవచ్చు. ఎందుకంటే మహిళలు ఇలాంటి పనికి మాలిన పనులు చెయ్యరనే ఆలోచన ఉంటుంది. Telangana ప్రభుత్వం మహిళలతో పెట్రోల్ బంకులు పెట్టిస్తోంది. నిన్న ఒకటి ప్రారంభమైంది. మనలో చాలా మందికి తెలియని ఒక విషయం ఉంది. Telangana లో తిరుగుతున్న ఆర్టీసీ బస్సుల్లో ఆరు వందల బస్సులకు మహిళా సంఘాల సభ్యులే ఓనర్లు. ఆ బస్సులను మహిళా సంఘాల సభ్యులు కొని ఆర్టీసీకి అద్దెకిచ్చారు. తద్వారా వారికి నెలవారీ అద్దె డబ్బులు వస్తున్నాయి. ఇలా మహిళలు చాలా చేస్తున్నారు. కానీ పెద్దగా ప్రచారం జరగటం లేదు. ప్రభుత్వం కూడా ఈ విషయాలపై లోతుగా ప్రజలకు ఏది చెప్పలేకపోతుంది. దాంతో మహిళా విప్లవం బయటకు కనిపించట్లేదు. మరి పెట్రోల్ బంక్ సంగతేంటి? నారాయణపేట జిల్లాకు చెందిన మహిళా సంఘం సభ్యులు ఓ పెట్రోల్ బంకును ఏర్పాటు చేసుకున్నారు. ఇలా వారు బంక్ ఏర్పాటు చేసేందుకు జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖ చొరవ చూపింది. ఈ బంకును భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ నిర్మించింది. ఇందుకోసం ఒకటి పాయింట్ రెండు మూడు కోట్ల రూపాయలు ఖర్చయ్యాయి. ఈ బంకును తాము నిర్వహిస్తామని మహిళా సంఘాల సభ్యులు ముందుకొచ్చారు. బీపీసీఎల్ ఒప్పుకుంది, డీల్ కుదిరింది. మీర్పేట మండలం సింగారం క్రాస్ కి వెళ్తే అక్కడ మీకు ఈ బంక్ కనిపిస్తుంది. చాలా బంకుల్లాగానే ఇరవై నాలుగు గంటలు ఇది పనిచేస్తుంది. పెట్రోల్, డీజిల్ మొత్తం ముప్పై ఐదు వేల లీటర్ల స్టాక్ పెట్టొచ్చు. ఈ బంకును నిర్వహించడం ద్వారా పది మంది మహిళలు ఉపాధి పొందుతున్నారు. ఎలా లాభాలు పెంచుకోవాలి అనేది వారే నిర్ణయించుకుంటారు. ఎప్పటికప్పుడు కొత్త ప్లాన్స్ వేసుకుని ముందుకెళ్లేందుకు వీలుంది. ప్రభుత్వం ఏం చెప్పిందంటే ప్రతి జిల్లాలో మహిళా సంఘాల ద్వారా బంకులు ఏర్పాటు చేయించాలని నిర్ణయించింది. అందువల్ల మహిళా సంఘాల వారు తమ ఇన్ఛార్జీలతో ఈ విషయంపై మాట్లాడుకోవాలి. బంకు పెడితే లాభాలు ఎలా ఉంటాయి, ఏ ఏరియాలో పెట్టాలి, దీనికి చమురు కంపెనీలతో ఎలా డీల్ చేయాలి వంటివి మాట్లాడుకోవాలి. తమకు దగ్గరలోని పెట్రోల్ బంక్లకు వెళ్లి కొత్త బంక్ల ఏర్పాటుపై మాట్లాడాలి. వారు బంకును ఏర్పాటు చేసిన చమురు కంపెనీతో మాట్లాడే అవకాశం కల్పిస్తారు. గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సభ్యులతో మాట్లాడాలి. చేపట్టాల్సిన ప్రక్రియ, కావాల్సిన డాక్యుమెంట్ల వివరాలు తెలుసుకోవచ్చు.